నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, so that you will get more videos from me going forward. So how to make the best resume? So నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మీకు చెప్తున్నాను. రిజ్యూమ్లో ఏంటంటే బేసిక్గా త్రీ కేటగిరీస్ ఉంటాయి. First one is summary. Summary అంటే మన హై లెవెల్లో మన యొక్క ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ అన్నీ మన సమ్మరీలో పెడతాము. సో సెకండ్ కేటగిరీ వచ్చేసి టెక్నికల్ స్కిల్స్. మనకి ఏ టెక్నాలజీ మీద, ఏ డొమైన్స్ మీద మనకి ఎక్స్పీరియన్స్ ఉన్నదండి ఈ టెక్నికల్ స్కిల్స్ కేటగిరీలో మనం మెన్షన్ చేస్తాము. థర్డ్ వచ్చేసి మనకి ప్రాజెక్ట్స్, యాక్చువల్గా ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ అంటారు దాన్ని. అంటే మనం ఏ కంపెనీకి పనిచేసాము, ఏ ప్రాజెక్ట్లో చేసాము, టెక్నాలజీస్ ఏం అప్లై చేసాము, మన రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, ఇవన్నీ ఈ థర్డ్ కేటగిరీలో వస్తాయి. సో ఇదేంటంటే all these three categories are interlinked together. So that is very important when preparing resume. So first మన సమ్మరీలో ఏంటంటే, సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తాను. "I have strong experience on micro service architecture" అని చెప్పి సమ్మరీలో నేను మెన్షన్ చేశాను. సో the supporting information కావాలన్నమాట మనకి. మనమైతే సమ్మరీలో ఏదైతే మెన్షన్ చేసామో, సపోర్టింగ్ టెక్నికల్ స్కిల్స్ మనం మెన్షన్ చేయాలి. ఓకే, సో ఇప్పుడు ఏంటి, మైక్రో సర్వీస్ ఆర్కిటెక్చర్ అంటే మనకు రెస్ట్ఫుల్ సర్వీసెస్, స్ప్రింగ్ బూటు ఇవన్నీ వస్తాయి కదా. సో ఇవన్నీ మన టెక్నాలజీ స్కిల్స్ సెక్షన్ ఉంది కదా సెకండ్ కేటగిరీలో, అక్కడ మనం మెన్షన్ చేయాలి ఆ technologies, so that like no when someone go and see this person has micro service architecture, A technology వాడాడు ఈ మైక్రో సర్వీస్ ఆర్కిటెక్చర్ అనేది టెక్నికల్ స్కిల్స్లో మనకి మెన్షన్ చేయాలి. ఓకే, తర్వాత థర్డ్ కేటగిరీలో ఏంటి, మనము ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్లో ఈ టెక్నాలజీస్ను ఎక్కడ అప్లై చేశాము, ఏ కంపెనీలో అప్లై చేశాము, ఏ ప్రాజెక్ట్లో అప్లై చేశాము, ఎలా అప్లై చేశాము. సో ఇవన్నీ డీటెయిల్స్ మనం ఏంటంటే ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్లో మనము మన ప్రాజెక్ట్స్ ఉంటాయి కదా, ఆ ప్రాజెక్ట్స్లో టెక్నాలజీస్ ట్రాక్ కింద, తర్వాత రెస్పాన్సిబిలిటీలో మనం కవర్ చేస్తాం. So this is very important. యాక్చువల్గా it's basic concept, but which is very important for us like to make no best resume. So coming to ఇది చిన్న టిప్. తర్వాత వచ్చేసి నెంబర్ ఆఫ్ పేజెస్ ఎలా మనము మెయింటైన్ చేయాలి? సో కొంతమంది అనుకుంటారన్నమాట, ఓ 10 పేజెస్ రెజ్యూమ్ ఉంటే మనకి రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అయిపోతుంది, మనం అంతా పెట్టేస్తామని చెప్పి అనుకుంటారు. కానీ I don't recommend having 10 pages, okay? So ఏంటంటే నా ఉద్దేశంలో 3 or 4 pages more than enough to prepare no resume.
సో కొంతమంది అనుకోవచ్చు, నాకు 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, నేను ఐదారు కంపెనీస్ పనిచేశాను, నేను 10 ప్రాజెక్ట్స్ చేశాను, ఈ 4, 5, 3 are 4 పేజెస్లో ఎలా నేను కంప్లీట్ చేస్తాను ఇవన్నీ స్కిల్స్ని, నా ఎక్స్పీరియన్స్లో డీటెయిల్స్ని అని చెప్పి అనుకోవచ్చు. సో దానికి ఒక ఐడియా ఉంది. సో ఫస్ట్ ఏంటంటే మీరు ఏం చేయొచ్చంటే, ఫస్ట్ వచ్చేసి మీకు లేటెస్ట్ టూ ప్రాజెక్ట్స్ ఉంటాయి కదా, లేటెస్ట్ టూ ప్రాజెక్ట్స్ని మీరు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. సో తర్వాత లాస్ట్ అన్ని మిగతా ప్రాజెక్ట్స్ అన్నిటిని మీరు ఏం చేస్తారంటే, ఏం డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేయకుండా జస్ట్ ఏంటంటే ఏ ప్రాజెక్టు ఏ కంపెనీకి చేశారు, ఏ టెక్నాలజీ వాడారు, అంతే. అలా పెట్టేశారు అనుకోండి. సపోజ్ ఎగ్జాంపుల్ అండి, సమరీ పేజ్, సమరీ ఫస్ట్ పేజ్లో మీరు సమరీ డీటెయిల్స్ పెట్టచ్చు, మీ టెక్నికల్ స్కిల్స్ పెట్టచ్చు, రైట్? సెకండ్ పేజ్లో last, I mean the latest two ప్రాజెక్ట్స్ని మీరు పెట్టచ్చు. థర్డ్ పేజ్లో all previous experiences, previous projects, just like title, మీరు ఏ కంపెనీకి చేశారు, అక్కడ టైటిల్ ఏంటి, ఏ టెక్నాలజీ స్టాక్ వాడారు, థర్డ్ పేజెస్లో పెట్టచ్చు మీరు. ఒకవేళ థర్డ్ పేజ్ సరిపోలేదు అనుకోండి, ఫోర్త్ పేజెస్ కూడా ఒకటి యాడ్ చేయొచ్చు. సో the remaining సెక్షన్లో మీరు ఏం చేస్తారంటే ఇంకా ఈ మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ గురించి, తర్వాత మీ సర్టిఫికేషన్స్ గురించి మీరు ఫోర్త్ పేజ్లో మెన్షన్ చేసుకోవచ్చు. సో ఇది ఈ విధంగా చేస్తే చాలా ఇంపార్టెంట్. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే, నెంబర్ ఆఫ్ పేజెస్ ఎక్కువ ఉంటే, suppose being a hiring manager, వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఆ 10 పేజెస్ resume చేయాలంటే ఎవరికి టైం ఉండదు, and they get confused actually, okay, if look at number of pages more. So మనము ఏంటంటే చిన్న తక్కువ పేజీలోనే మనము చెప్పాల్సింది మనం చెప్పాలి, మన ఎక్స్పీరియన్స్ని, మన టెక్నికల్ స్కిల్స్ని, how we are the best suitable person like to this requirement అనేలాగా మన రెజ్యూమ్ని ప్రిపేర్ చేసుకోవాలి.